Hello all, welcome to our channel sreelakshmicreation. ఈరోజు అయితే నేను పర్ఫెక్ట్ కొలతలతో దోశ బ్యాటర్ ఎలా తయారు చేసుకోవాలి అనేది షేర్ చేస్తున్నాను. మనకు క్వాంటిటీని బట్టి ఏ గ్లాస్ తీసుకుంటామో ఆ గ్లాస్తో 4 గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి 250 ml of size అంత గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో 4 గ్లాసెస్ ఆఫ్ రైస్ వేసేసుకున్నాను. ఈ విధంగా 4 గ్లాసెస్. తర్వాత మనము 1/4 ఆఫ్ అదే సేమ్ గ్లాస్తో శనగపప్పు కూడా తీసేసుకోవాలి. ఈ విధంగా అందులోనే వేసుకున్నాను. ఒక ఫుల్ గ్లాసు ఉద్దిపప్పు తీసుకున్నాను. అన్నిటినీ కలిపేసి ఈ విధంగా మనము బాగా వాష్ చేసేసుకోవాలి. రైస్లో ఏమైనా స్మెల్ ఉన్నట్లయితే పోవాలంటే ఉప్పుతో క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మెంతి యూస్ చేశాను. ఇది మనకి ఈజీగా మంచిగా డైజెస్ట్ అవ్వడానికి, షుగర్ లెవెల్ని కూడా కంట్రోల్లో ఉంచుతాయి అన్నమాట మెంతులు. అందుకని ఇవి కూడా ఈ విధంగా వేసి బాగా నానబెట్టేసుకున్నాను. 4 to 5 hours నానిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసిన రైస్ ఉంటే ఒక బౌల్ రైస్ యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక బౌల్ అన్ని బొరుగులు కూడా నానబెట్టుకొని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ విధంగా మనము మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ అయినా గ్రైండర్ అయినా పట్టేసుకోవాలి. బ్యాటర్ ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకొని మనము మిక్సీ పట్టేసినాక ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. అప్పుడే మనకు ఫర్మెంటేషన్ మంచిగా జరుగుతుందన్నమాట. నెక్స్ట్ డే ఇది. నెక్స్ట్ డే మార్నింగ్ మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకొని దాంట్లోకి సాల్ట్, తర్వాత సోడా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసుకొనేసి ఈ విధంగా మిక్స్ చేసేసుకునేస్తే మనకి ఒక 5 మినిట్స్ అనేది గ్యాప్ ఇచ్చేసామనుకో, మార్నింగ్ ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనకి మంచిగా ఫర్మెంటేషన్ అయి ఉంటుంది కదా. ఇంకా ఈ విధంగా బబుల్స్ బబుల్స్ వస్తుంది. అప్పుడు దోశ చాలా మంచిగా వస్తుందన్నమాట. ఎలా వేస్తే అలా మంచిగా రెడ్ కలర్లో వస్తుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక గెంటెతో తీసుకొని ఈ విధంగా ఇంకా దోశ వేయడమే. చాలా రెడ్గా మంచిగా వస్తాయి దోశలు అన్నమాట. నేను ఇక్కడ దోశ ఈ విధంగా వేసి ఆయిల్ వేసిన తర్వాత కారం ఈ విధంగా అప్లై చేశాను. అప్పుడు మనం వేసిన ఆయిల్కి ఇది కారం మంచిగా ఫ్రై అవుతుంది. ఒక పక్క కాలిస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా చాలా మంచిగా వస్తాయి దోశలు. మసాలా దోశకైనా నార్మల్ దోశకైనా ఈ విధంగా ఇంకా నెయ్యి అప్లై చేసేసుకునేసి తినేయడం అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఆలూ ఫ్రై కానీ, లేదంటే కొబ్బరి చట్నీ, లేదంటే గ్రౌండ్నట్ చట్నీ, ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము రెగ్యులర్గా పిల్లలైతే రెడ్ కారం తర్వాత నెయ్యి.
Thank you for all.